Welcome to EYETV. Miyapur police station పరిధిలో విద్యుత్ తీగలను దొంగలిస్తున్న ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిర్మాణంలో ఉన్న భవనాలను లక్ష్యంగా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్న నిందితులను గుర్తించగా వారి వద్ద నుంచి Maruti Swift car, Bajaj Pulsar bike, 4 లక్షల విలువైన విద్యుత్ వైర్లు, 81 బెండెలను స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి నిందితులపై దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
Miyapur police station crime staff ఎవరైతే ఉన్నారో మన వీళ్ళు ఒక 2 మెంబర్స్ని పట్టుకోవడం జరిగింది, 2 అఫెండర్స్ని. వీళ్ళు యాక్చువల్గా ఇతను క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తాడు, మన దిలీప్ అనే అతను నేటివ్ ఆఫ్ యూపీ. ఇతను గత 10 ఏళ్ళుగా హైదరాబాద్లో ఉంటున్నాడు. ఇతను క్యాబ్ డ్రైవర్గా పనిచేయడం జరుగుతూ ఉంటుంది. ఇతనికి ఒక క్యాబ్ డ్రైవర్ చేస్తున్నప్పుడు ఇతనికి ఈ రెండో అతను ఎవరైతే నిషాల్ అని చెప్పేసి ఇతను కూడా అతని పరిచయం అయినాడు. అతను కూడా యూపీ అతను. వీళ్ళిద్దరు కలిసి ఈ ఏరియాలో తిరుగుతున్నప్పుడు ఈ అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళు చేసి అక్కడ వాచ్మెన్ లేని సమయంలో అక్కడ చిన్న చిన్న దొంగతనాలు చేయడం మొదలుపెట్టినారు. కాబట్టి వాళ్ళకి ఇది అలవాటు అయిన తర్వాత ఏం చేసినారంటే పెద్ద ఎత్తున మనకి డబ్బులు రావాలంటే ఇమీడియట్గా అంటే ఏం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ కరెంట్ బాక్స్లు ఏవైతే ఉంటే మన ఎలక్ట్రికల్ వైర్ బాక్సెస్ ఏవైతే ఉంటే అక్కడ వాచ్మెన్ రూమ్లలో జనరల్గా ఏంటంటే అండర్ కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు ఆ వాచ్మెన్ రూమ్లలో వాళ్ళు పెట్టడం జరుగుతుంది. ఒక్కోసారి ఏంటంటే పైన స్టోర్ రూమ్లో పెట్టి గొళ్ళెం పెడతారు కొంతమంది చిన్న చిన్న తాళాలు వేస్తారు. అక్కడ వేసినప్పుడు వేసి అన్అటెండెడ్గా ఉన్నప్పుడు వీళ్ళు అవి పొద్దున పూట చూసుకుంటారు. చూసుకుని ఎక్కడెక్కడ బిల్డింగ్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఈ వైరింగ్ పనులు జరుగుతున్నాయో కూడా ఐడెంటిఫై చేసుకొని ఆ ఇళ్ళకు వెళ్ళి రాత్రిపూట నైట్లో మిడ్ నైట్ 3 to 5 మధ్యలో వెళ్ళి వీళ్ళు ఒక కారు కూడా, వీళ్ళు క్యాబ్ డ్రైవర్ కాబట్టి వీళ్ళ దగ్గర కారు ఉండేది వీళ్ళ దగ్గర, ఆ కారు తీసుకుని వెళ్ళి ఆ వైర్లు మొత్తం ఆ తాళం చిన్న తాళం మీద ఉండి తీసి పలగొట్టి, లేకపోతే విండోస్ ఏవైతే ఓపెన్ విండోస్ ఉంటాయి అండర్ కన్స్ట్రక్షన్ అంటే దాంట్లోకి వెళ్ళి ఇటువంటి వైర్లు ఇవన్నీ దొంగతనం చేయడం మొదలుపెట్టినారు. వీళ్ళు గత 2021 నుంచి 2021 నుంచి వీళ్ళు ఈ అఫెన్సెస్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఇంతమంది గచ్చిబౌలి లిమిట్స్లో చేయడం జరిగింది, మన మియాపూర్ లిమిట్స్లో చేయడం జరిగింది. ఈ లాస్ట్ టైం ఇంతకుముందు ఆల్రెడీ అరెస్ట్ అయినారు, వీళ్ళు జైలు కూడా పోయినారు. అయినా కూడా వీళ్ళు మారకుండా మళ్ళీ కూడా ఈ మధ్య కాలంలో మళ్ళీ గచ్చిబౌలిలో చేసినారు. మళ్ళీ ఈ మధ్య లాస్ట్ 1 మంత్ నుంచి మళ్ళీ మా మియాపూర్ లిమిట్స్లో చేయడం మొదలుపెట్టి దాదాపు 7 లక్షల వర్త్ వైర్లు తీసుకుని పోవడం జరిగింది. మేము ఇప్పుడు దాదాపు ఒక 80 ఎలక్ట్రికల్ వైర్ బండిల్స్ ఏవైతే సీజ్ చేయడం జరిగింది, దాదాపు 4 లక్షల వర్త్ మెటీరియల్ ఇవన్నీ. అలాగే వీళ్ళు వాడే స్విఫ్ట్ కార్ అయితే ఉందో దీనికోసం ఉపయోగించే కార్ అది కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు బజాజ్ పల్సర్ ఒకటి A2 దగ్గర అది కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళంతా ప్రేమ్ నగర్లో ఉంటారు, ఇద్దరు కలిసి ప్రేమ్ నగర్లో ఉంటారు. ఒకతను ఫస్ట్ అతను సూరారంలో ఉంటాడు, రెండో అతను ప్రేమ్ నగర్లో ఉంటాడు హఫీజ్పేటలో. వీళ్ళు రాత్రి కూడా రక్కీ చేయడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇటువంటి గ్యాంగ్స్ వేరే ఉన్నాయి కూడా తెలిసింది, వాళ్ళు కూడా పట్టుకోవడం జరుగుతుంది. ఇంకోటి మేము మీ ద్వారా చెప్పేది ఏమంటే, అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు సీసీటీవీ కెమెరాస్ పెట్టుకోవాలి. అండర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు మామూలుగా పెట్టుకోరు, పెట్టుకున్న ఒకటి ముందర సైడ్ ఎక్కడైనా పెడతారు, మిగతా వదిలేస్తారు. యాక్చువల్గా స్టోర్ రూమ్స్ ఏవైతే ఉంటాయో అక్కడ స్టోర్ రూమ్ దగ్గర యాక్చువల్ అటువంటివి ప్రాపర్టీ వీళ్ళు పెట్టుకుని నైట్ పూట వాల్యుబుల్స్ పెడతారు. అక్కడ కరెంట్ స్విచ్చెస్ కానీ, ఇటువంటి వైర్లు కానీ, ఇంకా వేరే శానిటరీ మంచి మంచి ఇంతకుముందు మన దగ్గర ట్యాప్స్ కూడా పోయినటువంటి మన ఇత్తడి ట్యాప్స్ కూడా పోవడం, ఒక్కొక్కటి 90,000 రూపాయల ట్యాప్స్ అవి పోయి ఇంతకుముందు పోవడం జరిగింది. అప్పుడు కూడా పట్టుకోవడం జరిగింది. బిల్డింగ్లు వీళ్ళు ఏం చేస్తారు, మెటీరియల్స్ని అంతా సీరియస్గా తీసుకొని స్టోరేజ్ చేయరు, దాంతో ప్రాబ్లం జరుగుతూ ఉంటుంది. మీ ద్వారా మేము చెప్పేది ఏమంటే వాళ్ళంతా సీసీటీవీ కెమెరాస్ పెట్టుకోవాలా, ప్రాపర్ సెక్యూరిటీ గార్డ్స్ పెట్టుకోవాలా, ప్రాపర్ లాకింగ్ సిస్టమ్ కూడా పెట్టుకోవాలని చెప్పేసి మీ ద్వారా మన ఈ బిల్డర్స్ కానీ, ఈ లోకల్ బిల్డర్స్ వాళ్ళు కానీ, అట్లాగే దానికి ఉన్న సూపర్వైజర్స్ కానీ మీ ద్వారా చెప్పడం జరుగుతూ ఉంది. I thank you very much. మా టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళని మా ఆఫీసర్లు కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. Thank you very much.